హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya's green garden. నేను మీ రోజా. ఈరోజు వీడియోలో మల్బరీ మొక్క గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోవడం వల్ల నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. అలాగే గార్డెనింగ్ సంబంధించిన ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ముందుగా మల్బరీ మొక్క అనేది ఎక్కువగా ఫ్రూట్స్ రావాలి అంటే చిన్న చిన్న జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. అవి గనక పాటించామంటే మల్బరీ మొక్క అనేది గుత్తులు గుత్తులుగా సంవత్సరం అంతా కూడా కాస్తూనే ఉంటుందండి. ఈ మొక్కను పెంచుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. చిన్నపిల్లలకి కానీ వాళ్ళకి కానీ చాలా హెల్తీగా మనం ఫ్రూట్స్ అనేవి అందించవచ్చు అన్నమాట. చాలా పోషకాలు కూడా పిల్లలకి అందించవచ్చండి. ఈ మొక్క గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ముందుగా ఈ మొక్కలో రెండు రకాల వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్ అయితే ఉంటాయండి. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద అయితే చూడొచ్చు అనమాట. ఒక వెరైటీ వచ్చేటప్పటికి చూసారా లాంగ్గా అయితే ఉంది కదా, ఇంకొక వెరైటీ వచ్చేసి షార్ట్గా రౌండ్గా అయితే ఉంటాయండి. మీకు నచ్చిన వెరైటీని అయితే ఈజీగా అయితే పెంచుకోవచ్చు అనమాట. వీడియోలో చూస్తున్నారు కదండి, మీకు సెకండ్ చూపించాను కదా రౌండ్గా ఆ ప్లాంట్ అనమాట. ఇది మీరు పాట్స్లో పెంచుకోవాలి అన్నా చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. నేల మీద అయినా ఈజీగా పెంచుకోవచ్చు అనమాట. పాట్స్లో పెంచుకునేటప్పుడు ఏం చేస్తారంటే పెద్ద సైజు 100 రూపీస్ పాట్స్ ఉంటాయి కదా, వాటిలో మనం పెంచుకోవడం బెస్ట్ అనమాట. పెద్ద సైజు పాట్లోనే పెంచుకుంటే ఎక్కువగా మనకి ఫ్రూట్స్ అనేవి ఉంటాయి. అలాగే మొక్క పెట్టుకునేటప్పుడే మనం సాయిల్ అనేది ప్రిపరేషన్ చేసుకోవాలన్నమాట. మీకు కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఉంటుంది కదండి, అది 50% అన్నా 30% అన్నా వేసుకుని ఒక 10% అనేది ఇసుక కలుపుకుని మొక్కనైతే పెట్టుకోండి. చాలా బాగా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. అలాగే మల్బరీ మొక్కని కటింగ్స్ ద్వారా కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. ఒక చిన్న కటింగ్ ఉంటే చాలు, ఇసుకలో కనుక మనం పెట్టినట్లయితే ఒక 15 రోజులకే వేర్లు అనేవి స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. మీరు ఎవరి ఇంటి దగ్గరైనా మీ ఫ్రెండ్స్ దగ్గర కానీ రిలేటివ్స్ దగ్గర కానీ మొక్క కనుక ఉంటే ఒక చిన్న స్టెమ్ కటింగ్స్ అనేవి రెండు తెచ్చుకుని పెట్టుకున్నట్లయితే మొక్క అనేది ఈజీగానే పెంచేసుకోవచ్చండి. ఎప్పుడూ కూడా మొక్కకి లేత కొమ్మలు ఏవైతే ఉంటాయో వాటికి మాత్రమే ఫ్రూట్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ముదురు కొమ్మలకి ఎప్పుడు ఫ్రూట్స్ అనేవి రావన్నమాట. అందుకని ఎప్పటికప్పుడు మొక్కకి ప్రూనింగ్ అయితే చాలా అవసరం అండి. ఎంత ప్రూనింగ్ చేసుకుంటారో అంత ఎక్కువగా ఫ్రూట్స్ అనేవి వస్తూ ఉంటాయండి. మనం ఫ్రూట్స్ అయిపోయిన వెంటనే కూడా ప్రూనింగ్ అయితే చేసేసుకోవాలన్నమాట. ప్రూనింగ్ చేసుకుంటే కొత్త కొమ్మలు ఏవైతే వస్తాయో వాటికి మాత్రమే ఫ్రూట్స్ అనేవి వస్తాయండి. లేత కొమ్మలకి మాత్రమే ఫ్రూట్స్ రావడం జరుగుతుందండి. ముదురు కొమ్మలకి అసలు ఫ్రూట్స్ అయితే రావన్నమాట. మీరు మొక్క పెద్దగా అవుతుంది అని అనుకుంటారే కానీ ఫ్రూట్స్ మాత్రం రావన్నమాట. ఎంత ప్రూనింగ్ చేసుకుంటే అంత ఎక్కువగా ఫ్రూట్స్ అనేవి వస్తూ ఉంటాయి.
అలాగే వీటి ఫర్టిలైజర్ విషయానికి వచ్చేటప్పటికి నిజంగా చాలా తక్కువ ఫర్టిలైజర్స్ ఇచ్చినా ఎక్కువ ఫ్రూట్స్ అనేవి హార్వెస్ట్ చేసుకోవచ్చండి. మనం ఫ్రూట్స్ ఏవైతే అవుతూ ఉంటాయో మనం ప్రూనింగ్ చేసేసుకుంటాం కదా, ప్రూనింగ్ చేసేసుకున్న తర్వాత మీ దగ్గర అన్ని మొక్కలకి ఇస్తారు కదా, వర్మీ కంపోస్ట్ కానీ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ తయారు చేసుకుంటాం కదా, బనానా ఫర్టిలైజర్ కానీ ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ కానీ ఇలాంటివి మిగిలిన మొక్కలకి ఇచ్చినట్లే అప్పుడప్పుడు ఇస్తే చాలండి. చాలా ఎక్కువగా హార్వెస్ట్ అనేది మనం చేయొచ్చు అన్నమాట. అలాగే మొక్కని సన్లైట్లో ఉంచడానికి మాత్రమే ట్రై చేయండి, మరీ సెమీ షేడ్లో అయితే మొక్కనైతే పెట్టకండి. అలాగే ఫ్రూట్స్ అనేవి మనం ఇప్పుడు గ్రీన్ కలర్లో ఉన్నాయి కదా, ఆ తర్వాత లైట్ రెడ్ కలర్లోకి అయితే వస్తాయండి. ఆ తర్వాత బ్లాక్ కలర్లోకి అయితే వస్తాయన్నమాట. 3 షేడ్స్ అయితే వస్తాయండి. బ్లాక్ కలర్లోకి వచ్చిన తర్వాత పండు తయారైనట్టండి. అప్పుడు మనం హార్వెస్ట్ అనేది చేసుకోవాలండి. రోజు ఒక పూట మాత్రం మనం వాటరింగ్ అనేది ఇచ్చుకోవాలన్నమాట. అది మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఏదో ఒక పూట అయితే ఇస్తే సరిపోతుందండి.
అలాగే వీటి పెస్ట్ విషయానికి వచ్చేటప్పటికి అది కూడా చాలా తక్కువగా ఉంటుందండి. ఫ్రూట్స్ అనేవి తయారయ్యేటప్పటికి చిన్న చిన్న చీమలు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. వాటిని చాలా ఈజీగా అయితే రిమూవ్ చేసుకోవచ్చు అన్నమాట.
మీ దగ్గర నీమ్ ఆయిల్ కనుక ఉంటే స్ప్రే చేస్తే సరిపోతుందండి. చూసారు కదా, చాలా సింపుల్గా అయితే మల్బరీ మొక్కని ఈజీగా పెంచుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.